ఒక అధికార ప్రభుత్వం ఎప్పుడు చూడని వెరైటీ వింతం చేస్తుంది. జంతర్ మంతర్ దగ్గర వచ్చే నెలలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి, ఇక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరు పోయి అక్కడ ధర్నా చేయబోతుర్రు. ఏమిటి నాటకం అంటే, బీసీలకు 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో కల్పిస్తూ విద్య ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఏదో నాటకం ఆడబోతుర్రు. తుసుక్కున మాట తప్పి బీజేపీ ప్రభుత్వం బీసీలకు 42% అన్ని రంగాల్లో రిజర్వేషన్ కల్పిస్తున్నామని బీజేపీ అన్నదనుకో, ఫస్ట్ కాంగ్రెస్ వాళ్ళే అరే రే భలే అయిపోయింది ఎవరు నాయన చచ్చిపోతాం అంటుంది రా అనుకుంటట్టుంది. ఓ గట్లుంది ఇలా నాటకాలు. ఇటు బీజేపీ ఇయ్యదు, ఇటు కాంగ్రెస్ ఇస్తుందేమో అని భయపడుతుంది, ఇటు బీఆర్ఎస్ నాటకం ఆడుతుంది. ఇవన్నీ చూడబోతే ఏదో వింత నాటకాలు ఆడుతున్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నా. ఈ నాటకాలు వద్దు, బీసీ ప్రజలారా ఆలోచించండి. ఈయన చట్టం చేసుకుంటా బిల్లు పెట్టినప్పుడే మనది అయిపోయింది, ఆర్డినెన్స్ జారీ చేసినప్పుడే ఇది రాదనేది రాజ్యాంగం ఒప్పుకోవట్లేదు అనేది మనకు అర్థం కావాలి. చట్టం చేసి మంత్రిమండలి మొత్తం గవర్నర్ పంపితే గవర్నర్ తప్పకుండా ఆమోదం చెప్తాడు. ఆ తర్వాత ఇక్కడ అందరినీ ఇప్పుడు ఇటు బీజేపీ వాళ్ళని, ఇటు బీఆర్ఎస్ వాళ్ళని, ఇటు కాంగ్రెస్ వాళ్ళని, ఇటు ఇతర బీసీ సంఘాలను, అటు పోతే మంచి మంచి వక్తలను, నాయకులను, మేధావులను అందరినీ కూర్చోబెట్టి ప్రతిపక్షాన్ని మొత్తం తీసుకొచ్చి ఒక్కడ కూర్చోబెట్టి ఓ ఈ బిల్లుకు మేము ఆమోదం తెలుపుతున్నాం అని చెప్పి వారి ద్వారా కూడా సంతకాలు సేకరించి అన్ని పార్టీలు ఏకమైన తెలంగాణలో బీసీలకు రిజర్వేషన్ రావాల్సిందని చెప్పి ఇవన్నీ తీసుకుపోయి మేము అందరం ఒకటే అని చెప్పి ఢిల్లీ పోతే ప్రతిపక్షం అంతా, ప్రతిపక్షాలు కానీ మిత్రపక్షాలు కానీ అధికార పక్షాలు కానీ ఇవన్నీ కలిసి కూటమికి వెళ్ళి అక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని అడిగితే మంచిగా ఉండు. అట్లా అడగకుండా డైరెక్ట్ మేమే తెస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న పోయి ఢిల్లీ పోయి మీటింగ్ వాళ్ళు వాళ్ళు పెట్టుకొని వాళ్ళు వాళ్ళే మాట్లాడుకొని, ఇప్పుడు మళ్ళీ రేపు కాంగ్రెస్ ప్రభుత్వమే పోయి మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు పోయి మళ్ళీ మేము ధర్నా చేస్తామని చెప్పి ఏమవుతుందో ఏమో కానీ మొత్తానికైతే నాటకం నడుస్తుంది. రిజర్వేషన్లు వస్తాయా? ఇప్పటికీ 2 సంవత్సరాలు ఇక్కడ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు లేక దగ్గర దగ్గర పరిపాలన ఎట్ట సాగుద్ది అనుకుంటారు? ఇక్కడ పాలకులు ఉంటేనే కదా అభివృద్ధి బాగా చెందేది, గ్రామ స్థాయి నుంచే కదా రాష్ట్ర స్థాయిలో అభివృద్ధి చెందేది. మరి ఇక్కడనే అభివృద్ధి లేదా, మరి అక్కడ ఏమని చెందుతుంది అనుకుంటారు మీరు? నాకు అర్థం కావట్లే. మరి ఇక్కడ లేనప్పుడు అక్కడ ఏమవుతుంది? ఏమి కాదు. కానీ మీరు ఎందుకో ఈ బీసీ రిజర్వేషన్లు మేము తెద్దానికి ఢిల్లీ తిరిగినాం, జంతర్ మంతర్లో కూర్చున్నాం, ఒక 3 రోజులు కూర్చున్నాం, వచ్చినాం, మీ రిజర్వేషన్ల కోసం కొట్లాడినాం, స్థానిక సంస్థలు విడుదల చేసినాం, మేము కొట్లాడినామని రేపు ఊర్లలో తిరుగుదాం అనుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. తిరగని బరాబర్ చెప్తున్నాం, బీసీలారా గమనించండి, ఓ ఇదే జరగబోతుంది, రిజర్వేషన్ రావు. నేను ఇయ్యాల నుంచి కాదు ఎన్న నుంచో అంటున్నా, రిజర్వేషన్ రావు రావు రావు. ఇదంతా ఉత్త ముచ్చట, బూటకం ముచ్చట. ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే అన్ని పార్టీలను, అన్ని సంఘాలను ఇక్కడ కూసబెట్టి వీళ్ళందరినీ ఢిల్లీ పట్టుకపోయి కేంద్రం మెడలు వంచి తీసుకురావాల్సింది. ఇగో ఇదొకటి. ఇట్లా కాకుండా నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి, నైన్త్ షెడ్యూల్ పెట్టాలి. ఎందుకు? ఆయనకి ఏం బాధ పెట్టా? ఆడు ఎందుకు పెడతాడు? ఆయన ఏమన్నా ఇక్కడ ఉందా? ఏం లేదు. ఇక్కడ అధికారంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, ఆయనకేం బాధ? ఇక్కడ కనీసం ఇక్కడ 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు. నువ్వు కనీసం వాళ్ళకి ఫోన్ చేసి అడిగినావా? ఓ ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్న వాళ్ళని అడిగినావా? వాళ్ళని అడగవైతే వాళ్ళు ఏమంటారు? బీసీలో ఉన్న ముస్లింలకు ఈ రిజర్వేషన్ ఇస్తే మాత్రం మేము ఒప్పుకోమంటారు. ఇగో గదొక సాకు చూపించుకోరు. అందుకనే గిట్లా కాదు, అందరినీ కూర్చోబెట్టి ఇక్కడ ఒక రౌండ్ టేబుల్ సమావేశం చేస్తే అఖిల పక్షాలను తీసుకొచ్చి అప్పుడు ఏదైనా మంచిగా ఉంటుంది. వాళ్ళందరూ తీసుకుపోయి ఢిల్లీ తీసుకుపోతే వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అట్లా చేయకుండా ఈ ధర్నాలు చేస్తా అధికార ప్రభుత్వం, అధికార పక్షం పోయి అక్కడ పోయి ధర్నా చేస్తే ఏమన్నా ఉంటుందా? ఇంతనా ఏమో మీకే అరక. ఏ అది జ్యూస్ పిచ్చుకొచ్చి మేము బీసీలను ఓట్లు అడుగుతాం అని చెప్పి అనుకుంటారేమో. అట్లా ఉండదు, ఆయన కుదరదు. అందుకనే ముందస్తుగా వీడియోలు చేసి పెడుతున్నాం. గతంలో కూడా చేసిన వేరే ఛానల్లో, ఇప్పుడు మన ఈ జనసేవ సమితిలో కూడా చేస్తున్నాం. దయచేసి మిత్రులారా మనం ఆలోచించాలి, రిజర్వేషన్లు రావట్లేవు. ఇక కొద్దిమంది కొన్ని పార్టీలు ఉన్నాయి, మన బీసీ పార్టీలు ఏదో ఒకటి తీన్మార్ మల్లన్న ఒక పార్టీ పెట్టబోతుండు, ఆయన స్థానిక సంస్థల ఎన్నికల్లో అందరు నిలబెడతా అంటుండు. దానికి నేనైతే ఒప్పుకుంటున్నా, బరాబర్ చెప్తున్నా. మరి నేను కూడా పోటీ చేసేదానికి అనుకుంటున్నాం జెడ్పీటీసీగా. సరే అది ఏమవుతుందేమో వారిని అయితే అడుగుతాం. కానీ కొన్ని శక్తులు ఉన్నాయి, మరి ఆ శక్తులు రానియకపోవచ్చు. కానీ అటు పోతే విశ్వనాథ్ మహారాజ్ గారు కూడా ధర్మ సమాజ్ పార్టీ ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. ఆయన పాదయాత్రలు మంచిగా సక్సెస్ అవుతుండు. ఇంకా ఆయన బలం బాగా పెరిగిపోతుంది, జనబలం. ఆయన కూడా సూపర్గా ఉండు. కానీ వీళ్ళిద్దరు కలవాల్సిన అవసరం ఉంది. విశ్వనాథ్ మహారాజు ఇటు తీన్మార్ మల్లన్న కలిసి ఆర్ కృష్ణని, జాజుల శ్రీనివాసును, ఇటు వివిధ సంఘాల నాయకులని వీళ్ళందరినీ కలుపుకొని పోయి ఒక వేదిక మీద ఉండి మందకృష్ణ మాదిగ కూడా తీసుకొచ్చుకొని వేదిక మీద పెట్టుకుంటేనే తప్ప రాజ్యాధికారం వస్తుంది. కానీ ఇక రాజ్యాధికారం రాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మనం జాగ్రత్తగా ఉండాలి, తెలివితో ఉండాలి, మేధావితనంతో ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.